ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం బలపరచడం, స్థిరపరచడం, భక్తిలో పెంచడం, ఆ వాక్యం ద్వారా మనం ఆదరించబడడం ప్రతిరోజు అనుభవిస్తున్నాం. మహిమా ప్రభావాలు దేవునికి చెందునగాక. మీరంతా ఈ కృపలో విస్తరించుదురుగాక. ఈ శుభవేళ మరొక్క మాట మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, ప్రతి క్షణం భవిష్యత్తును గురించి మనం ఆలోచిస్తాం. ఈరోజు గతించిపోయింది, రేపు ఎలా ఉంటుందో, కొన్నిసార్లు ఈ భవిష్యత్తును ఎలా ఎడవగలను, ఎదిగిన పిల్లలు ఉంటే ఆలోచనలు, ఒకవేళ జీవనోపాధి సరిగా లేకపోతే కలవరం, అనుకున్న దానికంటే రోగాల పుట్టగా మారుతూ ఉంటే భయం, ఒకటేమిటి రేపు అని దాని గురించి ఎక్కువగా కలలుగంటాం, సమస్యలు ఎక్కువైతే కలవరపడుతూ ఉంటాం. కానీ నీ జీవితంలో ఏ ఏ విషయాల్లో కలవరపడినా ఆయన అంటాడు కదా, మీరు కలవరపడకండి అని చాలా తేటగా చెబుతున్నాడు. కలవరపడటం మనిషికి నైజం, కలవరాల నుంచి విడిపించడం దేవునికి సాధ్యం. ఈ శుభవేళ ఒక చిన్న మాట మీ జ్ఞాపకం చేస్తాను. అది పెద్ద కుటుంబం. దేశంలో కరువు విలయతాండవం చేస్తూ ఉంది. విస్తారమైన సంతానం అభివృద్ధి పొందారు. కానీ రేపటి గురించి ఒక ఆశ ఏమిటంటే పోషణ గురించిన ఆలోచన. ఇంతమందికి కరువులో ఆహారం ఎక్కడ తెచ్చిపెట్టగలం అంటూ ఆ తండ్రి ఏంటి, తండ్రితో పాటు నా కొడుకులు ఏమిటి, అందరూ కలవరపడుతూ ఉండగా ఓ చక్కని మాట రాజుగారు సెలవిచ్చాడు. ఆది కాండం యాభై అధ్యాయము ఇరవై ఒకటిలో చదివితే, భయపడకుడి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషించెదను. భయపడబాకండి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషించెదను. ఈ మాట యోసేపు తన తండ్రితోనూ వారి అన్నదమ్ములతో చెప్పిన మాట. యోసేపు దేశానికి రాజుగా ఉన్నాడు ఆ రోజులలో, సమృద్ధైన ధనాగారం కలిగిన వాడు. ఈ రోజున మనం ఆరాధన చేస్తున్న దేవుడున్నాడే, ఆయన రాజులకు రాజు, ఆ యేసు రాజు అంటున్న మాట ఏమిటంటే, నేను మిమ్ములను పోషిస్తాను, మీ పిల్లలను పోషిస్తాను, భయపడబాకండి. ఒక క్షణం ఆగి ఆలకిస్తే యోసేపు ఆ దేశానికి రాజుగా ఉండి కరువు కాలానికి ముందే ధాన్యాన్ని మూటగట్టాడు. ఇక్కడ రాయబడిన మన ఆరాధమైన యేసు ఎవరో తెలుసా? యోహాను సువార్త పద్నాలుగులో కూడా చెప్పాడు కదా, కలవరపడకండి అని. ఇప్పుడు ఆ పోషణ కొరకు బాధ్యత నాది అంటున్నాడు. మీరు ఫిలిప్పీ పత్రికలో వాక్యం చదివితే యేసు క్రీస్తు ఆయన మహదైశ్వర్యం ద్వారా మీ ప్రతి అవసరం తీర్చబడును. ఆయనే ఒక మాట అంటాడు, ఆకాశవాణిని విప్పుతాను, పట్టజాలని దీవెనలతో మిమ్మల్ని నింపుతాను. ఎంత చక్కగా ఉన్నాయి ఈ మాటలు. అంటే రేపటి గురించి, జీవనం గురించి కానీ, జీవనోపాధి లేదని కానీ, ఉద్యోగం లేదని కానీ, వ్యాపారం నడవడం లేదని కానీ, ఏ కలవరంతో నీవున్నా తేటగా ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరులారా, మీరు ఒక్కసారి ఈ మాటను గమనించాక బాధ్యత నాది, భయపడవాకండి. కారణం ఏమిటో తెలుసా? ఆయన మనం పుట్టించినవాడు, మనకు ఊపిరి ఊదినవాడు, మన అవసరాలు తీర్చగలిగిన వాడు. ఈరోజు సేవకుడిగా చెబుతున్నాను, మనం ప్రభువును నమ్మిన తర్వాత ఒక ధైర్య నిరీక్షణ నిబ్బరం మనకు కలగాలి. ఆయన తన రక్తం ద్వారా కడగబడిన మనల్ని చూచి అంటాడు, మీరు నా సొత్తు, మీరు నా జనాంగం, నేను మీకు దేవుడను. ఎంత బాగుందా వాగ్దానం. ఆయన అప్పగించుకుని ఆయన నీతి మార్గంలో మనం నడవడం మొదలు పెడితే ఏదీ కొదువై ఉండదట. బాధ్యత స్వీకరించిన వాడు నీ పిల్లల భవిష్యత్తు కొరకు, రేపటి భవిష్యత్తు కొరకు తీర్చిదిద్దుతాడు. వివాహమైనా, ఉద్యోగమైనా, చదువైనా. మీ విషయంలో ఆరోగ్యం, కష్టార్జితం, ఆధ్యాత్మిక జీవితాన్ని ఆశీర్వదించగలిగిన వాడు. మరి ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆయన వైపు తిరిగి జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి, నీ మాట మేరకు మేము భయపడక ధైర్యంగా నీ మీద ఆనుకున్నామయ్యా అంటూ ఆయన వైపు తేరి చూడగలిగితే భోగభాగ్యాలే కాదు, ఐశ్వర్యమే కాదు, ఆధ్యాత్మిక ఎదుగుదలే కాదు, భక్తిపరమైన జీవితమే కాదు, అన్నీ నీకు సమృద్ధిగా ఉంటాయి. నేను ఎలా పోషించాలి అనే మాట కంటే నాకు పోషించే నాదుడు దొరికాడు అంటూ నువ్వు సంతోషించే రోజులు మీకు రాబోతున్నాయి. అట్టి కృప ప్రభు మీకు దయచేయబోతున్న వేళ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి ఆయన సమస్తము చేయగలిగిన వాడని విశ్వసిస్తే అద్భుతం జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఈ శుభవేళ నీ మాటలు వినే అవకాశం ఇచ్చావు. పేరు పేరున కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగ చేయండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తూ మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ కృపాక్షేమాలు వెంట వచ్చినట్టు దీవించండి. పిల్లల విషయం, పెద్దల విషయం, ఆరోగ్యం, ఆహారం, ఐక్యత, సమాధానం, సంతోషం, దేహానికి ఆరోగ్యం, రేపటి భవిష్యత్తు, ప్రార్థన, రక్షణ భాగ్యం కూడా కలిగించండి. వాళ్ళ విన్నపాలు ఏదైనా అంగీకరించి అద్భుతం చేయండి. కృప విస్తరించబడాలి. సమస్త క్షేమాన్ని విస్తరింపచేసి పేరు పేరున బిడ్డలను దీవించుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.